Praise the Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు మీరు? అంతా బాగున్నారా? మీకోసం నేను ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాను. దేవుని వాక్యం శక్తి కలిగిందని. దేవుని వాక్యం మనం చదివినప్పుడు, దేవుని వాక్యం మనం వింటున్నప్పుడు, ఆ వాక్యాన్ని మనం సాత్వికంతో అంగీకరించినప్పుడు, ఇది నా కోసమే అన్నట్టుగా మనం అంగీకరించినప్పుడు, దేవుని మాటగా మనం అంగీకరించినప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది, శక్తిని, దేవుని శక్తిని మనం పొందుకుంటామని, దేవుని శక్తిని మనం అనుభవిస్తామని. దేవుని వాక్యం మనల్ని బాగు చేస్తుంది. దేవుని వాక్యం మనకి సమాధానం అనుగ్రహిస్తుంది. దేవుని వాక్యం మనకి నెమ్మదిని అనుగ్రహిస్తుంది. దేవుని వాక్యం మనల్ని జీవింపచేస్తుంది, ఉజ్జీవింపచేస్తుంది, ఆయన కొరకు జీవించేలా చేస్తుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించండి, దేవుని వాక్యాన్ని ప్రేమించండి. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడని బైబిల్ గ్రంథంలోంచి మనం ప్రతిరోజు కూడా ఒక వాగ్దానం ధ్యానం చేస్తున్నాం కదా. ఈరోజు కూడా ఒక వాగ్దానం ధ్యానం చేద్దాం. చూడండి, బైబిల్ చూడడంతో ఓపెన్ చేయండి. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము మూడో వచనంలో రాయబడింది, దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. హల్లెలూయా. దేవుడు దావీదు గారికి చూపించిన శాశ్వతమైన కృపను మనకి చూపిస్తారని. దేవుడు శాశ్వత కాలం ఉండేవాడు. మనం ఆరాధిస్తున్న యేసయ్య ఆయన శాశ్వత కాలం ఉన్న దేవుడు అని. కొంతమంది క్రీస్తు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితమే ఉన్నారనుకుంటారు. కానీ బైబిల్ సెలవిస్తుంది, ఆయన ఆది సృష్టింపబడకముందే, సకల చరాచర సృష్టి చేయబడకముందే ఆయన ఉన్నాడని, ఆయన తన నోటి మాట ద్వారా సమస్తాన్ని కలగజేశారని. అయితే రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన శరీరం ధరించుకుని లోకానికి వచ్చారు. ఆయన భూమంతా కూడా గతించిపోయిన తర్వాత కూడా ఆయన సజీవుడిగా ఉంటాడని. ఆయన శాశ్వత కాలం ఉండే దేవుడు. శాశ్వత కాలం ఉండే దేవుడు ఆయన ఇచ్చే ప్రతీది కూడా, ఆయన నుండి వచ్చే ప్రతీది కూడా శాశ్వతమైందే వస్తుందని. దేవుడు ప్రేమ శాశ్వతమైందని, ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని ప్రేమలో కల్మషం లేదు, దేవుని ప్రేమలో స్వార్థం లేదు, దేవుని ప్రేమలో ఆ, అసూయ లేదు. దేవుడు మనల్ని ఎటువంటి మత్సరం లేకుండా, స్వార్థం లేకుండా, అరమరికలు లేకుండా దేవుడు మనల్ని ప్రేమించాడు. శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమించాడు. మనం ఇంకా నువ్వు పాపులమై ఉండగానే దేవుడు మనల్ని ప్రేమించాడు. ఒక వ్యక్తి బాగుంటే, అతను ఏ తప్పు లేదంటే, మంచివాడైతే చాలామంది ప్రేమిస్తారేమో కానీ, అయితే మనం ఇంకా దేవుని వ్యతిరేకంగా బ్రతుకుతున్నప్పుడు కూడా దేవుడు మనల్ని ప్రేమించాడని, ఆయన మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టాడని, తన సర్వాన్ని మన కొరకు అర్పించాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనల్ని పాపం నుండి బయటికి తీసుకురావాలని దేవుడు ఆ త్యాగం చేశారని, మన నిత్య రాజ్యాన్ని చేర్చాలని. ఎంత ప్రేమ దేవుడికి! దేవుడు తన ప్రేమను మన కోసం ప్రాణం పెట్టడం ద్వారా చూపించాడని. దేవుడు ఇచ్చే ఆశీర్వాదం కూడా శాశ్వత కాలం ఉంటుందని.
దేవుడిచ్చే దీవెనలు శాశ్వత కాలం ఉంటాయని, అలాగే దేవుని కృప శాశ్వతమైందని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మన పట్ల చూపించే కృప శాశ్వతమైందని. దేవుని కృప ఎలాంటిది? బైబిల్ సెలవిస్తుంది, దేవుని కృప మనల్ని విడిచిపోని దేవుని కృపని. పర్వతాలు తొలగినా మెట్టలు దద్దరిల్లినా ఆయన కృప మాత్రం మనల్ని విడిచిపోదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన కుటుంబాల్లో పర్వతాలు లాంటి మనుషులు, లేదా మనం ఎవరి మీద అయితే ఎక్కువగా ఆధారపడతామో, ఎవరైతే మనల్ని ఎక్కువగా ప్రేమిస్తారో అలాంటి వారే మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినారు మన కుటుంబాలు. లేదా ఒకవేళ మరణించి కావచ్చు, లేదా ఏదో కారణంగా మనం వారు మనల్ని వారు మనకు దూరం అయిపోయి ఉండొచ్చు. బైబిల్ సెలవిస్తుంది, పర్వతాలు లాంటి వారు మనకి తోడు ఉంటారని వాగ్దానం చేసిన వారు, మనం ఎవరి మీద అయితే ఆధారపడ్డామో వాళ్ళే మన జీవితంలో విడిచిపెట్టి వెళ్ళిపోయినా, కానీ దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోడని, ఆయన మన పక్షాన ఉండివాడని, ఆయన మనతో పాటు నడుచువాడని, ఆయన మనకి సహాయం చేసేవాడని, ఆయన మనల్ని తృప్తిపరచువాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనల్ని ఆదరిస్తాడని, దేవుడు మన కన్నీటిని తుడుస్తాడని, విడిచిపోని దేవుని కృప. బైబిల్ సెలవిస్తుంది, దేవుని కృప మనకి చాలిన కృపని. మన శ్రమల్లో, మన కష్టాల్లో, నష్టాల్లో, వేదనలో కన్నీరు కారుస్తున్నప్పుడు His grace is sufficient for us. ఆయన కృప మనకి సరిపోతుందని బైబిల్ సెలవిస్తుంది కదా. ఆయన కృప మనల్ని హెచ్చించే దేవుని కృప. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉందో ఆయన యందు భయభక్తులు కలిగి వారి యెడల ఆయన కృప అంతధికముగా ఉందని. అధికమైన దేవుని కృప, హెచ్చించే దేవుని కృప. దావీదు గారు మనలాంటి వ్యక్తే. బైబిల్ సెలవిస్తుంది, ఏలియా మనలాంటి స్వభావం కలిగిన మనిషి అని. ఏలియా గారు కావచ్చు, దావీదు గారు కావచ్చు, దానియేలు గారు కావచ్చు, నోవహు గారు కావచ్చు, వాళ్ళంతా మనలాంటి స్వభావం కలిగిన మనుషులే. అయితే వారు దేవుని యందు భయభక్తులు ఉంచడం ద్వారా, వారు దేవుని కార్యాల మీద దృష్టి పెట్టడం ద్వారా, దేవుడంటే వారు ప్రేమ కలిగి ఉండడం ద్వారా బైబిల్ సెలవిస్తుంది, దేవుడు వారిని ఆశీర్వదించాడని, దేవుడు వారిని ఉన్నతమైన స్థానంలో ఉంచాడని, దేవుడు వారి మీద శాశ్వతమైన కృప చూపించాడని. దావీదు గారు ఎప్పుడైతే దేవుని కార్యాల కోసం ఆలోచించడం మొదలుపెట్టాడో, దేవుడు దావీదు గారిని రాజు చేసిన తర్వాత ఆయన ఎప్పుడైతే దేవుని మందిరం కోసం ఆలోచించాడో, దేవుడు దావీదు గారికి ఇచ్చిన వాగ్దానం, నీ తర్వాత నీ సంతతి మీద ప్రతి ఒక్కరూ కూడా ఎవరో ఒకరు నీ సంతతి వారు సింహాసనం మీద కూర్చుంటారని. ఒకనొక రోజు దావీదు గారి వంశంలో అర్హత కలిగిన వారు ఎవరు లేకపోయేసరికి దేవుడే ఆ సింహాసనం మీద కూర్చోడానికి దావీదు కుమారుడుగా లేదా దావీదు వంశంలో జన్మించి వచ్చాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన శాశ్వతమైన కృపను చూపించబడింది. తన యందు భయభక్తులు కలిగిన నోవహు గారి మీద దేవుడు తన దయించి, దేవుడు తన కృపను చూపించి, దేవుడు సమస్త మానవాళిని నాశనం చేసిన నోవహుని, నోవహు కుటుంబాన్ని మాత్రం దేవుడు రక్షించాడని. మనకు అనుగ్రహించబడే రక్షణ దేవుని కృప ద్వారా అనుగ్రహించబడిందని, దేవుని కృపావరమే, పుణ్యదానమే ఈ రక్షణ. ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం రక్షణని అనుభవిస్తామని దేవుని వాక్యం సెలవిస్తుంది. రక్షణ పొందుకుంటామని, పాపాలు క్షమించబడి మోక్ష రాజ్యంలో చేర్చబడతామని. ఎస్తేరు గారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా ఆమె దేవుని కృపను పొందుకుందని, దేవుని దయను పొందుకుందని, కాబట్టి ఆమె రాణిగా మారిందని, ఆమె రాణి అయిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. పర్షియా సామ్రాజ్యాన్ని పరిపాలించే రాణిగా ఆమె అర్హత పొందుకుందని, మరియమ్మ గారు దేవుని దృష్టిలో కృప పొందారని దూత గారు సెలవిచ్చిన మాట, మరియ భయపడద్దు, నువ్వేం పొందావు, కృప పొందావని. ఆమె కృప పొందుకుంది కాబట్టి క్రీస్తు ప్రభు వారికి జన్మనిచ్చిందని, అలాగే ఆమె ఇప్పటికీ కూడా కొనియాడబడుతుందని. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది, మనందరికీ దేవుని కృప కావాలి. దేవుని కృప, దేవుని దయ, దేవుని జాలి లేకపోతే మనం ఏమీ చేయలేం. ఈరోజు మనం ఏమై ఉన్నామో అది దేవుని కృప వల్లే. మనం ప్రార్థన చేయాల్సిన ఒక ప్రార్థన ఏంటో ప్రభువా, ఒక ప్రార్థన ఏంటంటే, ప్రభువా నీ కృప మా మీద చూపించండి, నీ కృప వల్ల ఈ కార్యం చేసి పెట్టండి, నీ కృప వల్ల మా జీవితంలో మేలు చేయండి, నీ కృప వల్ల, నీ కృపను బట్టి మమ్మల్ని దీవించండి, నీ కృపను బట్టి ఆ కార్యం మా పట్ల సఫలం చేయండి దేవుని అడగడం. ఆయన తన కృప ద్వారా, శాశ్వతమైన కృప ద్వారా మన జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు అని. హల్లెలూయా. మనకేదో అర్హత ఉందని కాదు ప్రభు, ప్రభు మాకేదో అర్హత ఉందని కాదు ప్రభు, మేమేదో చేసామని కాదు, నీ కృపను బట్టి ప్రభు, నీ కృపను బట్టి మా పట్ల ఆ మేలు చేయమని దేవుని అడిగినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడని. కాబట్టి దావీదు గారికి చూపించిన శాశ్వత కృప దేవుడు మీకును చూపిస్తాడు అని. హల్లెలూయా. ఈ వాగ్దానం విశ్వసించండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి, భయభక్తులు కలిగి ఉండండి. దేవుడు తన కృపను మీ మీద పట్ల విస్తరింప చేస్తాడని కొరింథీయులకు రాసిన పత్రిక రాయబడింది. మన అన్ని విషయాల్లో సమృద్ధి అనుభవించలాగున దేవుడు కృపను విస్తరింప చేస్తాడు. సర్వ సమృద్ధి కలిగి ఉండడానికి అన్ని విషయాల్లో, చదువుల్లో కావచ్చు, మీరు ఆహార విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, ఆ శారీరక విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మీరు సమృద్ధిని అనుభవించడానికి దేవుడు తన కృపను విస్తరింప చేస్తాడని. హల్లెలూయా. కాబట్టి ప్రార్థన చేద్దాం, దేవుని భయభక్తులు కలిగి ఉందాం, దేవుడు తన కృపతో మనం తృప్తిపరుస్తాడు అని. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. చూడండి, సర్వశక్తివంతుడా, జీవం గల దేవా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. ఈరోజు ఈ వాగ్దానం మాకు అనుగ్రహిస్తున్నందుకు దేవా మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. ప్రియులు ఎంతమంది అయితే ఈ వాగ్దానం వీక్షిస్తున్నారో ప్రభావ, వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభావ. వారి జీవితంలో మేలు చేయండి, కృపను అనుగ్రహించండి, సహాయాన్ని సహకారాన్ని అందించమని దేవా ప్రభావ ప్రతి మాలుకుంటున్నాను యేసయ్యా. మీరు చెప్పినట్టుగా ప్రభావ శాశ్వతమైన కృపతో మమ్మల్ని తృప్తిపరచండి, సహాయం చేయండి ప్రభావ. ప్రభావ ఎవరైతే ప్రభావ అప్పుల బాధలో ఉన్నారో ప్రభావ వారిని లేవనెత్తండి ప్రభావ. యేసయ్య వారు చేసే పనులు దీవించండి, ఆశీర్వదించండి, వారి కొరకు నూతన ద్వారాలు తెరవమని దేవా ప్రతి మాలుకుంటున్నాను యేసయ్య ప్రభావ. అలాగే తండ్రి ఎవరైతే ప్రభావ యేసయ్య ప్రభావ అనారోగ్యంతో బాధపడుతున్నారో ముట్టండి, స్వస్థపరచమని దేవా ప్రతి మాలుకుంటున్నాను యేసయ్య ప్రభావ. ఎవరైతే ఒక కార్యం నెరవేర్చమని మిమ్మల్ని వెతుకుతున్నారో ప్రభావ, ఆ కార్యం వారి పట్ల నెరవేర్చమని దేవా ప్రభావ ప్రతి మాలుకుంటున్నాను యేసయ్య. మీ సహాయాన్ని సహకారాన్ని అందించమని ప్రభావ. ప్రభావ శాశ్వతమైన కృపతో తృప్తిపరచండి అయ్యా ప్రభావ. మీ శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నందుకు మీకు వందనాలు యేసయ్య ప్రభావ. ప్రతి ఒక్కరిని శాశ్వతమైన దీవెనలతో ప్రభావ దీవించమని కృపను అనుగ్రహించమని దేవా యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.